మహిళలు ఎరు మహిళలను ఈ డ్రోన్లను మహిళలు ఎరువులు, పురుగు మందులు చల్లడం వంటి వ్యవసాయ అవసరాల కోసం రైతులకు అద్దెకి ఇవ్వడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు అన్నాడు. ఇవన్నీ ఇది ఇంతకుముందు ప్రకటించి, దీనికంటే ముందు ప్రకటించి, ఇగో ఇట్లా వ్యవసాయదారులను అనేక రకాలుగా ఇటువంటి పథకాల పేరుతోటి నరేంద్ర మోడీ గారు దేశంలో రైతులను మోసం చేస్తుంటే ఇక్కడ అంతకంటే మాటలతోటి ఈ పాయల్ శంకర్ ఎమ్మెల్యే గారు ఇక్కడ రైతులను మోసం చేస్తున్నని చెప్పి నేను రుజువు చేస్తున్నా. మరి పాయల్ శంకర్ గారికి నిజంగా దీని మీద చిత్తశుద్ధి ఉంటే, దీని మీద ఏమైనా నాలెడ్జ్ ఉంటే తెలుసుకో, చెప్పు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు. రెండో విషయం, ఇవి కొంతసేపటికి పక్కకు పెడితే నేను ఇంకో విషయం కూడా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక రైతుల విషయం ఇది, ఇంకేం మాట్లాడు, చాలా మాట్లాడచ్చు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదకొండు పన్నెండేళ్లల్లా సాధించింది చాలా మాట్లాడచ్చు. ఇంకేం చెప్తారంటే ఆర్థిక మద్దతు రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందించడం, క్రెడిట్ సౌకర్యం, రైతులకు సులభంగా రుణాలు అందుబాటులో ఉంచడం, హార్వెస్ట్ సదుపాయాలు, గోదాములు, కోల్డ్ స్టోరేజ్ వంటి సదుపాయాలను దీంట్లో తీసుకోవడం జరిగింది. సాంకేతిక సాయం, కొత్త వ్యవసాయ పరికరాలు, పంట బీమా, మార్కెట్ యాక్సెస్ వంటి సౌకర్యాలు దీంట్లో అందిస్తామని చెప్తారు. ఈ రకంగా చిన్న సన్నకారు రైతుల వృద్ధాప్యంలో వారికి సామాజిక భద్రత కూడా ఆర్థిక భరోసా కల్పిస్తారు. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు గల రైతులు ఈ పథకంలో చేరవచ్చు. అదే అరవై సంవత్సరాల వారికి తన ప్రతి నెల కనీసం మూడు వేల రూపాయల పెన్షన్ లభిస్తుంది. ఇది ఒక స్వచ్ఛంద మరియు సహకార పెన్షన్ పథకం అని చూద్దాం. ఇది ఇంతవరకు కూడా ఇట్లా ఈ పథకాలు చాలా పెట్టిండు. అట్లనే నమో డ్రోన్ దీదీ పథకం పరిశాన్ ఉంటుంది. ఇదిగా తినేటోళ్ళకి ఇట్లా పరిశాన్ ఉంటుంది. వ్యవసాయ రంగంలో సాంకేతికతను ప్రోత్సహించడం మరియు గ్రామీణ మహిళా స్వయం సహాయక బృందాలకు ఒకటే ఉదాహరణ చెప్తున్నాను. రెండు వేల ఒకటిలో నాలుగు వందల యాభై రూపాయల డిఏపి ధర ఉంటే ఇవాళ ఎంత అయింది గుర్తా? రెండు వేల ఇరవై ఐదు నాటికి పదమూడు వందల యాభై నుంచి పద్నాలుగు వందలు యాభై, ఇది నలభై ఐదు కేజీలు. ఆ రోజు నాలుగు వందల యాభై రూపాయలు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల దగ్గర దగ్గర భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రాకంటే ముందరగా ఐదు వందల ఇరవై నుండి ఐదు వందల యాభై రూపాయల దాకా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదులో ఉంటే అప్పటి నుంచి కంటిన్యూగా యాభై కిలోల వస్తుంది.
నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత యాభై కిలోల డిఏపి బస్తాను నలభై ఐదు కిలోలు తగ్గించిండు. తర్వాత ఏం చేసిండు? సబ్సిడీ రెండు వందల అరవై ఆరు రూపాయలు ఇస్తున్నాడు. మీరు ఒక్కసారి రికార్డ్ తీసి చూడండి. ఇది రెండు వేల పద్నాలుగు కంటే ముందు కూడా ఇది పర్టికులర్ కంపెనీలకు ఇస్తారు, పర్ టన్ ఇస్తారు. అప్పుడు కూడా రెండు వందల అరవై ఆరు రూపాయల సబ్సిడీ ఉన్నది. సబ్సిడీ ఎరువుల మీద నేను చాలా పెంచిన, అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఐదు లక్షల కోట్లు ఇస్తే నేను డబల్ ట్రిపుల్ కోట్లు సబ్సిడీ ఇచ్చిన చెప్తున్నదా? ఇది పచ్చి మోసం. వ్యవసాయదారులు ఏది రసాయనిక ఎరువులలో కూడా ధరలు పెంచి ధరలు పెంచుతున్నావు, సబ్సిడీ పెంచుతున్నావు. అప్పుడు ధర తక్కువ ఉండి సబ్సిడీకి అంతే ఇచ్చింది. నువ్వేం గొప్పతనం చేసింది లేదు. మళ్ళీ ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి నువ్వు పెంచిన ధరల ప్రకారంగా రెండు వందల అరవై ఆరు రూపాయల సబ్సిడీ ఉంటే వీళ్ళ గదే సబ్సిడీ ఉన్నది. విపరీతమైన ధరలు పెంచేసిండు. అంటే రైతులను అధోగతి పాలు చేస్తా ఉన్నావు. మార్కెట్ చట్టాన్ని కూడా తెచ్చినావు, దాన్ని మరో రైతులకు క్షమాపణ చెప్పించి వాపసు తీసుకున్నావు. ఇంకేమంటున్నావు? ఇయ్యలు ఏమైంది పత్తి మార్కెట్లో? ఇయ్యల్ల మొన్నటి వరకు, మొన్న ఆగస్టు సెప్టెంబర్లో గతం రెండు లక్షలు ఉండే ఇప్పుడు మూడు లక్షలు చేస్తున్నాడు. మనం చెప్పి రెండు లక్షల కిసాన్ క్రెడిట్ కార్డు ఆటోమేటిక్గా ఒక రైతుకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రతి ఇయర్ పత్తికి ఎకరానికి పత్తి పంట కింత, సోయా పంట కింత స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఫిక్స్ చేస్తుంది. అయితే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా రైతులకు దేడ్ లాక్ ఉన్నది దో లాక్ రూపాయ క్రాప్ లోన్ ఇస్తున్నారు రైతులకు. కానీ దాంట్లో ఒక కండిషన్ ఉంది. ఇప్పుడు త్రీ లాక్స్ చేస్తే ఫైవ్ లాక్స్ చేస్తే అసలు మార్టిగేజ్ చేయాలి. ఇది రెండు లక్షల వరకు వితౌట్ మార్టిగేజ్. మార్టిగేజ్ చేసి లోన్ తీసుకుంటే నేను పది లక్షల లోన్ కూడా తీసుకోవచ్చు, అంతే కదా. పది లక్షల దాకా తీసుకుంటే అది రైతుకు ఏమంటే ఏమంటున్నారంటే ఏం చెప్తున్నారంటే నరేంద్ర మోడీ గారు, రైతులు తమ సాగు మరియు ఇతర అవసరాల కోసం సకాలంలో మరియు తక్కువ వడ్డీకే బ్యాంకు నుండి రుణాన్ని పొందడానికి వీలు కల్పించడం ప్రయోజనం. ఈ కార్డు ద్వారా రైతులు వ్యవసాయ పనులు, పంట అనంతరము ఖర్చులు, మార్కెటింగ్ అవసరాలు, పశుపోషణ వంటి అనుబంధ కార్యకలాపాలకు కూడా తక్కువ వడ్డీ రేటుతో రుణాలు పొందవచ్చు. సకాలంలో రుణాలు తిరిగి చెల్లించిన రైతులకు వడ్డీ రాయితీ. ఇలా గమనించండి, ఏంటంటే ఈ రెండు లక్షల వరకు క్రాప్ లోన్ తీసుకుంటే, నేను ఈ రోజు డేట్ నాడు క్రాప్ లోన్ తీసుకున్నాను. ఇలా అక్టోబర్ పన్నెండు తారీఖు, ఇలా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. నేను రేపు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అక్టోబరు ఈ పన్నెండు కంటే పదకొండు తారీఖు నాడు కట్టినా నాకు మూడు పర్సెంట్ రిబేట్ వస్తుంది. త్రీ పర్సెంట్ రిబేట్ ఇస్తుంది గవర్నమెంట్. ఎప్పుడు సంవత్సరం లోపల కడితే. కానీ దీనికి కిసాన్ క్రెడిట్ కార్డుకి ఏముంది? ఎప్పుడు నువ్వు ఐదు లక్షలు ఇవ్వడానికి కిసాన్ క్రెడిట్ మార్టిగేజ్ చేసుకున్నప్పుడు ఈ సంవత్సరం లోపల వచ్చే three percent rebate mortgage loan చేసుకుంటే రాదు. ఇది రైతులను మోసం కాదు. ఈ పాయల్ శంకర్ కళ్ళు కనబడా బాగా మాట్లాడతారు కదా. ఈ కిసాన్ క్రెడిట్ విషయంలో నేను స్పష్టంగా చెప్తున్నా, ఇప్పటికి కూడా మూడు లక్షలు కూడా కిసాన్ క్రెడిట్ ఇయ్యలే. కానీ ఆ రెండు లక్షల క్రెడిట్ కార్డు ఏమంటాడు, ఒక కండిషన్ ఏమంటాడంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటే త్రీ పర్సెంట్ రిబేట్ అంటాడు. దీంట్లో ఏముంది, కిసాన్ క్రెడిట్ కార్డుల మూడు సంవత్సరాల వరకు కూడా ఈ స్కీమ్ రెన్యువల్ చేసుకునే అవసరం లేదని చెప్పేమో కిసాన్ క్రెడిట్ దాంట్లో గైడ్ లైన్స్ ఉంది. దానికే క్లారిటీ లేదు. అందుకే రైతులు దీన్ని ఎవ్వరు కూడా పాపం తక్కువ వడ్డీతో తీసుకుందాము కిసాన్ క్రెడిట్ అంటే ఎప్పుడంటే రైతులకు కూడా జేబులో ఉంటే ఏదైనా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఎంత పెద్ద మోసం చెప్పండి. ఇది ఒకటి. ఇంకా మళ్ళా ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన, పెద్ద పెద్ద ప్రధానమంత్రి వాట్స్ అయితే మంది పరేషాన్ అయిపోతారు. ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన పిఎంకేఎంవై, దాంట్లో ప్రధానమంత్రి ఏం చెప్తాడు?
ఓకే.
ఇదే కదా ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజనలో ఇలా అనేది భారత ప్రభుత్వానికి చెందిన ఒక కొత్త వ్యవసాయ పథకం అంట. ఈ పథకం ద్వారా వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, సాగు విధానాలను అధునీకరించడం మరియు రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఉంది. ప్రధానమంత్రి లక్ష్యాలు ఏంటంటే ఉత్పత్తి పెంపు, వ్యవసాయ ఉత్పత్తిని మరి ఇరవై నుంచి ముప్పై శాతం పెంచడం, పోస్ట్ హార్వెస్ట్ నష్టం తగ్గింపు, అట్లనే రైతుల ఆదాయం ద్విగుణీకరణం, రెండు వేల ముప్పై నాటికి రైతుల ఆదాయాన్ని ధృవీకరించడం, సుస్థిర వ్యవసాయం, క్లైమేట్ రెసిలియేట్ సుస్థిర వ్యవసాయ విధానాలను ప్రోత్సహించడం, మహిళలు ఇలా ఈ పన్నెండేళ్ల కంటే ముందు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కంటే ముందు రెండు లక్షల యాభై రెండు వేల పప్పు ధాన్యాల దిగు దిగుబడి ఉంది.
ఇతడు పన్నెండేళ్లలో ఎంత సాధించిండు? రెండు వందల యాభై రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పుడు సాధిస్తే, ప్రధానమంత్రి కాకముందు నూట తొంభై మూడు మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పప్పు దినుసులు దిగుబడి ఉన్నది. అంటే పన్నెండేళ్లలో యాభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులే నరేంద్ర మోడీ గారు పెంచింది, దిగుబడి పెరిగింది దిగుబడి. ఇంత తప్ప పెంచిందే లేదు. గొప్ప గొప్ప పథకాలు, ఆ పథకాలు శూన్యం, ఆ పథకాలు అమలు లేదు. ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, వాళ్ళ నాయకులు ఎవ్వడు ప్రజల దగ్గరికి పోయి ఈ పథకాల గురించి చెప్పింది లేదు, చేసింది లేదు. అంతా సున్నా, అంతా శూన్యమే. నరేంద్ర మోడీ రైతులకు పూర్తిగా మోసం చేస్తూ అదానీ, అంబానీ, ఆ మోడీ, ఈ మోడీ వీళ్ళకు తప్ప ఇక్కడ మాత్రం రైతులకు మాత్రం గుండు సున్నా చేస్తున్నాడు. పక్కా రాబోయే రోజులలో ఈ భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యేకు, ఇక్కడ ఎంపీకి ఖచ్చితంగా ప్రజలు వేరే దేశం నుంచి పత్తి తీసుకురావాలంటే పదకొండు శాతం సుంకం ఉండేది దిగుమతి. ఆ దిగుమతి సుంకాన్ని ఇప్పుడు లేపేసింది. అంటే సెప్టెంబర్ నుంచి అక్టోబరు, అది డిసెంబర్ దాకా టైం పెంచింది. దానివల్ల ఏమైపోయింది? పాకిస్తాన్లో, అమెరికాలో, ఇంకెక్కడెక్కడో పత్తి కూడా ఇక్కడ ఇండియాకి వచ్చేస్తుంది. అంటే నువ్వు పదకొండు శాతం సుంకం ఉంటేనే కొద్దిగా దాన్ని దిగుమతి చేయడానికి వానికి లాభసాటిగా ఉంటుందా ఉండదా? అంటే నువ్వు భారతదేశం ఉన్నటువంటి రైతుల్ని అధోగతి పాలు చేయడానికి, పండించిన పంటను చేతికొచ్చే సమయంలో నువ్వు బయట దేశం నుంచి, పాకిస్తాన్ నుంచో, అమెరికా నుంచో, ఇంకెక్కడి నుంచో వేరే దేశాల నుంచి దిగుమతి కావటానికి ఉన్నటువంటి పదకొండు సుంకాన్ని ఎందుకు ఎత్తేసినావు? అంటే ఇక్కడ టెక్స్టైల్స్ అన్ని కూడా అక్కడ పత్తిని ఇళ్లకు సంవత్సరం పొడవునా ఎంత అవసరం ఉంటుందో అంత స్టాకును పెట్టేసుకున్నాక ఇక్కడ పత్తిని ఎట్లా కొంటారు చెప్పండి? ఇది మోసం కాదా? ఇది పాయల్ శంకర్ గారు చెప్పాలా, ఎందుకు పదకొండు శాతం సుంకం తీసేసి? నువ్వు అసెంబ్లీలో పెద్ద పెద్ద గప్పాలు కొట్టుడు కాదు, నీ పార్లమెంట్ సభ్యుని పట్టుకపోయి నువ్వు టెక్స్టైల్ మినిస్టర్ దగ్గర ఇలా ఆదిలాబాద్లో గీయనటువంటి పరిస్థితి ఉంది, వర్షాలు ఎక్కబడ్డాయి, ఇలా వర్షాలతోటి నష్టపోయిండ్రు, మరి పత్తి ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు మీరు ఈ రకమైనటువంటి సుంకం తీసేయడం వల్ల బయట దేశం నుంచి పత్తి వచ్చి టెక్స్టైల్లలో నింపుకున్నాక అసలు మా భారతదేశంలో మా ఆదిలాబాద్ జిల్లాలో పండించిన పంట ఎవడు కొంటాడు చెప్పండి? ఇది మోసం కాదా? ఈ రకంగా మరి మేము ఒకటే అంటున్నాం, ఇంకా ఒక మహిళా ఎంపీ ఉండి ఆమె పార్లమెంట్ సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలు వస్తాయి. మహబూబా నగర్ ఆమె పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అయినా ఆమె పార్లమెంట్ నియోజకవర్గంలో ఇలా మక్తల్ వస్తుంది, నారాయణపేట, జడ్చర్ల. ఈ రకంగా ఒక పార్లమెంటు పరిధిలో ఒక పార్లమెంట్ సభ్యులు, ఒక మహిళా సభ్యురాలు ఉండి అక్కడ ఎమ్మెల్యే ఒకడు గెలకున్నా ఇక్కడ ఈ జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు గెలిచి పార్లమెంట్ సభ్యుడు గెలిచి పథకం అయితే తీసుకొస్తావు. కానీ నేను చెప్పిన ఇన్ని పథకాలు పెట్టి కూడా ఏం ప్రయోజనం జరిగిందో నేను చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా రేపు ఈ ఆదిలాబాద్ జిల్లాలో మీరు వ్యవసాయ పథకం కింద చెప్పిండ్రు కదా, ఇగో ఇంత లాభం జరిగింది మా నరేంద్ర మోడీ గారు పన్నెండేళ్ల ప్రధానమంత్రి కాలంలో, అంతకుముందు గిట్లుంటే ఇప్పుడు గిట్లయిందని చెప్పి పత్రికాముఖంగా ప్రతి ఒక్క దానికి మీరు సమాధానం ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడ ఎలక్షన్.